హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం yummy yummy vegetable cheese sandwich ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ఈ sandwich కోసం స్టఫింగ్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక మీడియం సైజ్ ఆలూను బాయిల్ చేసుకుని మ్యాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. అలానే వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజ్ క్యారెట్ ని యాడ్ చేసుకోవాలి. అలానే వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీలైనంత చిన్న క్యూబ్ లా కట్ చేసుకున్న టమాటోస్ ని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ను వీలైనంత ఫైన్ గా చాప్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చిని కొంచెం దంచి యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి. ఒకవేళ మీకు చాట్ మసాలా అవైలబుల్ గా లేదు అనుకుంటే ఆమ్చూర్ పౌడర్ నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ sandwich లో మీకు నచ్చితే క్యాబేజ్, క్యాలీఫ్లవర్, గ్రీన్ పీస్ ని కూడా సన్నగా తరిగి యాడ్ చేయొచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ ని యాడ్ చేయాలండి. ఈ సాల్ట్ వెజిటేబుల్స్ బాగా కలిసేలాగా చేతితో కలుపుకోవాలండి. ఇలా చేతితో కలుపుకోవడం వల్ల వెజిటేబుల్స్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఈ స్టఫింగ్ అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు sandwich తయారు చేసుకోవడం కోసం స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు నేను 4 బ్రెడ్ స్లైసెస్ ని తీసుకుంటున్నానండి. 2 బ్రెడ్ స్లైసెస్ పై ముందుగా బటర్ ని అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ బటర్ ని యూస్ చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే మార్కెట్ లో అవైలబుల్ గా ఉన్న బటర్ నైనా యూస్ చేసుకోవచ్చు. బటర్ ని అప్లై చేసుకున్న తర్వాత టమాటో సాస్ ని బ్రెడ్ స్లైస్ అంతా అప్లై చేసుకోవాలి. టమాటో సాస్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ని బ్రెడ్ స్లైస్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను చీజ్ ని చిన్న చిన్న పీసెస్ లా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సమానంగా చీజ్ ని వేస్తున్నానండి. మీకు చీజ్ ఫ్లేవర్ ఎక్కువగా నచ్చుతుంది అనుకుంటే చీజ్ ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ 2 బ్రెడ్ స్లైస్ ని తీసుకుని వాటికి కూడా టమాటో సాస్ ని అప్లై చేసుకోవాలండి. ఒకవేళ మీకు గ్రీన్ చట్నీ ఫ్లేవర్ నచ్చితే ఇప్పుడు అప్లై చేసే టమాటో సాస్ కి బదులుగా గ్రీన్ చట్నీని అప్లై చేసుకోవచ్చు. ఈ టమాటో సాస్ అప్లై చేసుకున్న బ్రెడ్ స్లైస్ ని మనం ముందుగా స్టఫింగ్ అలానే చీజ్ అప్లై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ పై పెట్టుకుని స్లైట్ గా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ sandwich ని రోస్ట్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసుకోవాలి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత మరలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బటర్ ని వేసుకోవాలండి. ఈ బటర్ కరిగిన తర్వాత ఈ sandwich ని వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బటర్ అంతా ఈ బ్రెడ్ స్లైస్ కి పడుతుంది. ఇప్పుడు మనం పైన బ్రెడ్ స్లైస్ పై మరలా కొంచెం బటర్ ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ ని మీడియం టు లో ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ sandwich ని రోస్ట్ చేసుకోవాలండి. ఈ sandwich ని ఒక లిడ్ తో కవర్ చేసుకోవాలండి. మనం పెట్టే లిడ్ కొంచెం టైట్ గా ఉంటే ఈ sandwich గట్టిగా ప్రెస్ అవుతుంది. ఈ sandwich ని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా చక్కగా గోల్డెన్ కలర్ లోనికి వచ్చి ఫ్రై అయిన తర్వాత ఈ sandwich ని మనం ఒక ప్లేట్ లోనికి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న sandwich ని మనం 2 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే vegetable cheese sandwich ready అయిపోయింది. ఈ cheese sandwich ని మనం లంచ్ లోకి తీసుకోవచ్చు, లేదా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేసి టేస్ట్ ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Mana Vantillu మీరు ఇంకా చూడాలనుకునే రెసిపీస్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching.